రమణీయమైన తల్లి రాయలసీమ, నా తల్లి మనసులోన చల్లని ప్రేమ, అన్నాని పలకరించు ఆప్యాయతలో ఉన్నాది చూడరండి తన చిరునామా. తెగిరాలే శిరస్సులే నెత్తుటి తడి సరస్సులే బాంబుల కసి మనస్సులే సీమనుకుంటే అయ్యలార అచ్చంగా అది తమ పొరపాటే.
ఇప్పుడు రాజధాని ఇవ్వకుండా మేము కేవలం ఒక ప్రాంత ప్రయోజనాలనే తీసుకుని ఆంధ్ర అనే పదంతో చేస్తున్నారు. కానీ ఆంధ్రాకు రాయలసీమకు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో జరిగిన శ్రీబాగ్ ఒప్పందాన్ని ఏ మాత్రం కూడా పరిగణలోకి తీసుకోవడం లేదు. ఆ రకంగా పెద్ద మనుషుల ఒప్పందాన్ని పరిగణన తీసుకోకుండా తెలంగాణ అణచివేత గురైంది కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఈరోజు ప్రత్యేకంగా ఏర్పడింది. అయితే అదే క్రమంలో ఈరోజు రాయలసీమలో నీటి వనరుల విషయంలో అయితే, అభివృద్ధి విషయంలో అయితే, పరిశ్రమల విషయంలో కానీ ప్రతి దాంట్లో కూడా అన్యాయం జరిగింది. నిజం చెప్పాలంటే తెలంగాణ కంటే ఎక్కువ మోసం జరిగింది, అన్యాయం జరిగింది ఒక రాయలసీమ ప్రాంతానికి. కేవలం ఇక్కడ వాళ్ళకి ముఖ్యమంత్రి పదవులు, కొంతమందికి ముష్టి వేసినట్టు మంత్రి పదవులు ఇటువంటివి ఇచ్చేసేసి ఇక్కడ ప్రజలు మభ్య పెడుతున్నారు ఇక్కడ ముఠా నాయకులు. కాబట్టి ఇంతకాలం ఎదురు చూసాము. పోనీ తెలంగాణ విడిపోయిన తర్వాత మా హక్కులు ఏవైతే శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం ఇవ్వాలని చెప్పామో ఆ హక్కులు ఇస్తామని చెప్పి మేము ఆశించాము. అంటే రాయలసీమ ప్రజలు చేసినటువంటి త్యాగానికి ఒక గుర్తింపు అనేది వస్తుంది అనుకున్నాం. కానీ ఇక్కడ కనీసం రాయలసీమ చేసిన త్యాగం కాదు కదా, రాయలసీమ జనాలను వాళ్ళ మనుషులు కూడా గుర్తించడం లేదు. అందుకోసం చెప్పేసి ఏది ఏమైనప్పటికీ ఈరోజు ఈ శ్రీబాగ్ ఒప్పందం జరిగిన రోజు ఉల్లంగా ఆల్రెడీ జరిగిపోయింది కాబట్టి ఇక నుండి మేము కేవలం రాయలసీమ రాష్ట్రం దిశగా మా అడుగులు ముందుకు సాగుతాయి. ఎంత తొందరగా వీలైతే అంత త్వరగా మేము ఈ ఉద్యమంలో మా రాయలసీమ సాధించుకుంటాము. మరీ ముఖ్యంగా మేము నేత్రదానం చేయడానికి ప్రధానమైన కారణం అంటే మా కళ్ళు అనేటివి ఇంకో ఇద్దరు జీవితాలు వెలుగునిస్తాయి. అదే రకంగా మేము పొరపాటున చనిపోయినా కూడా కనీసం మా కళ్ళైనా మా రాయలసీమ రతనాల సీమను తిరిగి మా పచ్చిన రాయలసీమ కళ్ళాచూడం ఒక చిన్న ఆశతోటి మేము ఈరోజు ఆ నిరసన మా నేత్రదానం ద్వారా మేము వ్యక్తం చేస్తున్నాము.
చాలా వరకు ఇప్పుడు ఉన్నటువంటి ప్రజల్లో నేత్రదానం మీద ఎటువంటి అవేర్నెస్ లేదు. ఇంకో విషయం ఏంటంటే మన మా రాయలసీమ నిర్మాణ సమితి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం అనేది ఒకటి ఒక ఒకటి వచ్చేసి సమా సమాజానికి ఉపయోగ ఉపయోగపడే విధంగా ఒకటి, ఇంకోటి వచ్చేసి ఇది ఒక రకంగా మాకు మా ఈ శ్రీబాగ్ ఒడంబడి ఏదైతే అయితే ఏమైతే ఉందో అలాగే మన రాయలసీమకు జరుగుతున్నటువంటి అన్యాయానికి ఆ ఈ రెండు విషయాలకు ఆ దృష్టిలో పెట్టుకొని మేము ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాము. మెయిన్గా వచ్చేసి ఆ ఇప్పుడు అన్న చెప్పిన విధంగానే ఈ యొక్క రాయలసీమ ప్రాంత రాయలసీమ ప్రత్యేక రాష్ట్రము ఈ రోజు కాకపోయినా ఎప్పుడైనా ఖచ్చితంగా ఏర్పడుతుంది. అప్పటికి ఒకవేళ మేము ఉన్నా లేక లేకపోయినప్పటికీ మా యొక్క కళ్ళు ఇంకొకరి ద్వారా ఖచ్చితంగా చూస్తాయని చెప్పేసి నా ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము
Doctor N Venkataiah, Chief Medical Officer, Indian Red Cross Society, Kurnool. ఈ Indian Red Cross Society blood bank రెండు వేల నాలుగులో స్థాపించబడింది. ఈరోజు రాయలసీమ నిర్మాణ సమితి వాళ్ళు వాళ్ళ యొక్క కోరికలు నెరవేరినందుకు కాను నెరవేరినందుకు ఈరోజు దానికి ఒక ఉద్యమంలాగా తయారు కావాలి ఈ తెల రాయలసీమ వాళ్ళనే ఉద్దేశంతో ఈరోజు వాళ్ళు నేత్రదానం చేసి దాన్ని వాళ్ళ యొక్క అసమ్మతిని ఈ ఆంధ్ర తెలియజేయడానికి కోసము ఇక్కడ నేత్రదానం చేశారు. ఈ నేత్రదానం చేయడం అనేది ప్రపంచంలో కల్లా మంచి ఉత్తమమైన ఒక ఒక డొనేషన్. ఈ నేత్రదానం ఒక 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 మనిషి చేసే నేత్రదానాలతో ఇద్దరు మనుషులకు చూపిస్తుంది. వీళ్ళు దగ్గర దగ్గర ఒక ముప్పై ఐదు నుంచి నలభై మంది దాకా వచ్చారు. వాళ్ళందరూ వాళ్ళు వాళ్ళకు వాళ్ళు ఈరోజు రిజిస్టర్ చేసుకుంటున్నారు ఇక్కడ మా బ్లడ్ బ్యాంక్ నందు, బ్లడ్ బ్లడ్ బ్యాంక్ నందు. కాబట్టి వీళ్ళందరూ వాళ్ళు వాళ్ళు డొనేషన్ చేస్తే లాభం అనేది ఉండదు. వాళ్ళు ఒక పది మందికి చెప్పాలి, ఆ పది మంది ఇంకొక పది మంది, ఇట్లా అందరూ వచ్చి ఒక ఒక ఉద్యమం లాగా అది తయారు కావాలి. ఒక్క మనిషితో అది సాధ్యపడే విషయం కాదు.